అన్నీ వస్తాయి.
డబ్బులు ఇచ్చిరా పార్టీ వాళ్ళు? డబ్బులు ఇచ్చిరా?
మాకు డబ్బులు ఏమీ లేదు. అయ్యి ఏ పార్టీలు మాకు మాకు అందరికి వేస్తాం ఓట్లు ఎటు ఉంటే అటు వేద్దాం.
ఏ పార్టీ లేదా? ఇచ్చిరంట కదా బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి రూపాయలు, కాంగ్రెస్ వాళ్ళు రెండు వేల ఐదు వందలు. ఉందా ఓటు ఉందా మీది?
మాకు ఉంది
దేనికి వేస్తారు ఓటు మళ్ళీ?
దేనికోదానికి అన్నీ అవి వచ్చినప్పుడు అన్నీ వచ్చినాయి అనుకోట.
సరే, ఎవరు గెలుస్తారంట?
మాకు ఎందుకన్నా బాధ.
సో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మనం చూస్తున్నాము పరిస్థితి. కాంగ్రెస్ నుంచి వాళ్ళు అధికార పార్టీ కాంగ్రెస్ రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారంట. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు ఇచ్చినారు ఇప్పటి వరకు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. కాంగ్రెస్ రెండు వేల ఐదు వందలు ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చి ఇంకొక పదిహేను వందలు మళ్ళీ కూడా ఇస్తున్నారట. మొత్తం కూడా విచ్చలవిడిగా, అంటే మామూలుగా ఎన్నికలప్పుడు ప్రచారం టైం ముగిసిన తర్వాత నార్మల్గా ఒక డే ఖాళీ ఉంటుంది ఓటింగ్కి, ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల ముందే ఈ యొక్క ప్రచారం బంద్ చేస్తారు కాబట్టి సో మధ్యలో అంతా కూడా నడుస్తుంటుంది మనకు రకరకాలు ఈ పంపిణీ కార్యక్రమాలు అని తీసుకుంటా, పంపిణీ కార్యక్రమాలు, డబ్బుల పంపిణీ కానీ మద్యం ఇవన్నీ మనం చూస్తుంటాం. కానీ జూబ్లీహిల్స్లో బహిరంగంగా డబ్బులు పంచుతారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదు వందలు ఇస్తే బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు ఇస్తే మహిళలు చెప్తున్నారు. ఒకసారి మాట్లాడలేదు. జూబ్లీహిల్స్లో పరిస్థితి ఎట్లుందమ్మా?
మాకేం మాట్లాడొస్తుందో
జూబ్లీహిల్స్ డబ్బులు ఇస్తున్నారా? పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారా?
ఏమో మాకు తెలియదు.
అమ్మా
మాకు ఇక్కడ ఓట్లే లేవు,
మళ్ళీ తిరుగుతున్నారు
అని మేము పనికి పోతాను.
మీటింగ్లకు.
తిరుగుతాను డబ్బులు మాకు లేవు.
ఓట్లు లేవా జూబ్లీహిల్స్లో? డబ్బులు ఇవ్వలే మీకు ఓటుకు మళ్ళీ?
ఓటుకు అది కాంగ్రెస్ ఇరవై ఐదు వందలు ఇచ్చిండు, ఈ టిఆర్ఎస్ నాకు కాదు ఉన్న వాళ్ళకు టిఆర్ఎస్ వెయ్యి.
ఇచ్చిన వాళ్ళకు ఎంత? టీఆర్ఎస్ అయ్యా మళ్ళీ ఇస్తారంటగా టీఆర్ఎస్ వాళ్ళు.
ఇక తెలియదు ఆ పని మరి.
కాంగ్రెస్ వాళ్ళు అయితే ఓకే, టీఆర్ఎస్ వెయ్యి రూపాయలు.
ఇరవై ఐదు వందలు ఇచ్చిండ్లు, వెయ్యి అసలు రూపాయి ఇయ్యలే అంతే.
బీజేపీ వాళ్ళు మొత్తం ఒక్కొక్క ఇంట్లో ఇరవై వేలు ముప్పై వేలు వస్తున్నట్టు ఒక్కొక్క ఐదు
మరి మూడు నాలుగైదు ఓట్లు ఉన్న వాళ్ళకి వచ్చినాయి కదా డబ్బులు.
ఏందాక
ఫ్యామిలీ మొత్తం ఉంటే వస్తాయి, ఒక్కరికి ఉంటే ఎందుకు వస్తాయి?
ఒక పది ఇట్లు ఉంటే ముప్పై ముప్పై ఐదు వేలా?
ఫ్యా లేదు, ఇంకా ముప్పై వేలు ఎవరికి రాలేదులే. ఎవరికన్నా ఐదుగురికి ఆరుగురికి ఉంటే వస్తాయి.
ఏంది ఈ ఎలక్షన్కి బాగా డబ్బులు పంచుతారంట, నిజమేనా?
ఇద్దరు పోటీ పడతారు, ఎవరు వస్తారా అని పంచుకుంటారే.
కాంగ్రెస్ అయితే బాగా గుప్పేస్తాడు కాంగ్రెస్.
కాంగ్రెస్ బాగా గుప్తున్నారా?
ఇంకా ఇప్పుడు సీరియల్స్ ఇస్తాడు కదా,
సీరియల్ ఇప్పుడు ఇస్తున్నారు రేవంత్ రెడ్డి.
అక్కడ ఇస్తాను.
ఎందుకు ఎలక్షన్లప్పుడు మన దసరాకి ఇయ్యలేగా సీరియల్ రేవంత్
ఇప్పుడు మరి ఓటు ఆయనకి వేయాలని వేయాలని అంతే కదా.
రేవంత్ రెడ్డికి వేయాలని వేస్తారా? మళ్ళీ ప్రజలు వేస్తారా? రేవంత్ రెడ్డికి వేస్తారా?
నాకు ఈడ లేదు, ఏమో తెలియదు అనుకుంటారు మరి.
మామూలుగా మీతో ఏమంటారు? వేస్తాం అక్క అంటారా, ఏమంటారా ఏమంటారు అంటున్నారా?
కాంగ్రెస్ వస్తుందని అంటారు అంతే అంటాను.
ఎందుకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినందుగా?
ఇచ్చిండు మొత్తం.
రెండు వేల ఐదు వందలు ఇచ్చినందుకు కాంగ్రెస్ వస్తుంది.
ఇక మనకు తెలియదు.
ఏందమ్మా ఎంత ఓటుకి?
ఓటుకి వెయ్యి రూపాయలు కాదు.
ఓటుకి వెయ్యి రూపాయలు. ఏ బీఆర్ఎస్ఆ? ఓకే. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిరా?
కాంగ్రెస్ వాళ్ళు ఓ- మాకు ఓటు లేదు.
కాంగ్రెస్ వాళ్ళు
వాళ్ళు ఓట్లు ఉన్న వాళ్ళకి మరి ఎలాగిస్తారో తెలియదు.
బీఆర్ఎస్ అయితే వెయ్యి రూపాయలు ఇస్తుందా?
వాటికైతే రెండు వేల ఐదు వందలు గల.
ఏమమ్మా ఎట్లుంది ఇక్కడ జూబ్లీహిల్స్లో?
బాగానే ఉంది, అన్నీ వస్తాయి.
డబ్బులు ఇచ్చిరా పార్టీ వాళ్ళు? డబ్బులు ఇచ్చిరా?
మాకు డబ్బులు ఏమీ లేదు. అయ్యి ఏ పార్టీలు మాకు మాకు అందరికి వేస్తాం ఓట్లు ఎటు ఉంటే అటు వేద్దాం.
ఏ పార్టీ లేదా? ఇచ్చిరంట కదా బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి రూపాయలు, కాంగ్రెస్ వాళ్ళు రెండు వేల ఐదు వందలు. ఉందా ఓటు ఉందా మీది?
మాకు ఉంది
దేనికి వేస్తారు ఓటు మళ్ళీ?
దేనికోదానికి అన్నీ అవి వచ్చినప్పుడు అన్నీ వచ్చినాయి అనుకోట.
సరే, ఎవరు గెలుస్తారంట?
మాకు ఎందుకన్నా బాధ.
సో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మనం చూస్తున్నాము పరిస్థితి.
కాంగ్రెస్ నుంచి వాళ్ళు అధికార పార్టీ కాంగ్రెస్ రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారంట, జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు ఇచ్చినారు ఇప్పటివరకు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. కాంగ్రెస్ రెండు వేల ఐదు వందలు ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చి ఇంకొక పదిహేను వందలు మళ్ళీ కూడా ఇస్తున్నారట. మొత్తం కూడా విచ్చలవిడి. అంటే మామూలుగా ఎన్నికలప్పుడు ప్రచారం టైం ముగిసిన తర్వాత నార్మల్గా ఒక డే ఖాళీ ఉంటుంది ఓటింగ్కి, ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల ముందే ఈ యొక్క ప్రచారం బంద్ చేస్తారు కాబట్టి సో మధ్యలో అంతా కూడా నడుస్తుంటుంది మనకు రకరకాలు ఈ పంపిణీ కార్యక్రమాలు తీసుకుంటా పంపిణీ కార్యక్రమాలు, డబ్బుల పంపిణీ కానీ మద్యం ఇవన్నీ మనం చూస్తుంటాం. కానీ జూబ్లీహిల్స్లో బహిరంగంగా డబ్బులు పంచుతారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదు వందలు ఇస్తే బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు ఇస్తే మహిళలు చెప్తున్నారు. ఒకసారి మాట్లాడలేదు. జూబ్లీహిల్స్లో పరిస్థితి ఎట్లుందమ్మా?
మాకేం మాట్లాడొస్తుందో
జూబ్లీహిల్స్ డబ్బులు ఇస్తున్నారా? పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారా?
ఏమో మాకు తెలియదు.
అమ్మా
మాకు ఇక్కడ ఓట్లే లేవు,
మళ్ళీ తిరుగుతున్నారు
అని మేము పనికి పోతాను డబ్బులు మాకు లేవు.
మీటింగ్లకు. ఓట్లు లేవా జూబ్లీహిల్స్లో? డబ్బులు ఇవ్వలే మీకు ఓటు మళ్ళీ
ఓటుకు అది కాంగ్రెస్ ఇరవై ఐదు వందలు ఇచ్చిండు, ఈ టిఆర్ఎస్ నాకు కాదు ఉన్న వాళ్ళకు టిఆర్ఎస్ వెయ్యి.
ఇచ్చిన వాళ్ళకు ఎంత? టీఆర్ఎస్ అయ్యా మళ్ళీ ఇస్తారంటగా టీఆర్ఎస్ వాళ్ళు.
ఇక తెలియదు ఆ పని మరి.
కాంగ్రెస్ వాళ్ళు అయితే ఓకే, టీఆర్ఎస్ వెయ్యి రూపాయలు.
ఇరవై ఐదు వందలు ఇచ్చిండ్లు వెయ్యి, అసలు రూపాయి ఇయ్యలే అంతే.
బీజేపీ వాళ్ళు మొత్తం ఒక్కొక్క ఇంట్లో ఇరవై వేలు ముప్పై వేలు వస్తున్నట్టు ఒక్కొక్క ఐదు.
మరి మూడు నాలుగైదు ఓట్లు ఉన్న వాళ్ళకి వచ్చినాయి కదా డబ్బులు.
ఏందాక
ఫ్యామిలీ మొత్తం ఉంటే వస్తాయి, ఒక్కరికి ఉంటే ఎందుకు వస్తాయి?
ఒక పది ఉంటే ముప్పై ముప్పై ఐదు వేలా?
ఆ, ఫ్యా లేదు, ఇంకా ముప్పై వేలు ఎవరికి రాలేదులే. ఎవరికన్నా ఐదుగురికి ఆరుగురికి ఉంటే వస్తాయి.
ఏంది ఈ ఎలక్షన్కి బాగా డబ్బులు పంచుతారంట, నిజమేనా?
ఆ, ఏ- ఇద్దరు పోటీ పడతారు, ఎవరు వస్తారా అని పంచుకుంటారేమో.
కాంగ్రెస్ అయితే బాగా గుప్పెత్తాడు కాంగ్రెస్.
కాంగ్రెస్ బాగా గుప్తున్నారా?
ఇంకా ఇప్పుడు చీరలు ఇస్తే ఇస్తాడు కదా, అక్కడ ఇస్తాను.
సీరియల్ ఇప్పుడు ఇస్తున్నారు రేవంత్ రెడ్డి. ఎందుకు ఎలక్షన్లప్పుడు మన దసరాకి ఇయ్యలేగా సీరియల్ రేవంత్
ఇప్పుడు మరి ఓటు ఆయనకి వేయాలని వేయాలని అంతే.
రేవంత్ రెడ్డికి వేయాలని వేస్తారా? మళ్ళీ ప్రజలు వేస్తారా? రేవంత్ రెడ్డికి వేస్తారా?
నాకు ఈడ లేదు, ఏమో తెలియదు అనుకుంటారు మరి.
మామూలుగా మీతో ఏమంటారు? వేస్తాం అక్క అంటారా, ఏమంటారా ఏమంటారు అంటున్నారా?
కాంగ్రెస్ వస్తుందని అంటారు అంతే అంటాను.
ఎందుకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినందుగా?
ఇచ్చిండు మొత్తం.
రెండు వేల ఐదు వందలు ఇచ్చినందుకు కాంగ్రెస్ వస్తుంది.
ఇక మనకు తెలియదు.
ఏందమ్మా ఎంత ఓటుకి?
ఓటుకి వెయ్యి రూపాయలు కాదు
ఓటుకి వెయ్యి రూపాయలు. ఏ బీఆర్ఎస్ఆ? ఓకే. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిరా?
కాంగ్రెస్ వాళ్ళు ఓ మాకు ఓటు లేదు, వాళ్ళు ఓట్లు ఉన్న వాళ్ళకి మరి ఎలాగిస్తారో తెలియదు.
కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ అయితే వెయ్యి రూపాయలు ఇస్తుందా?
వాటికైతే రెండు వేల ఐదు వందలు గల.
ఏమమ్మా ఎట్లుంది ఇక్కడ జూబ్లీహిల్స్లో?
బాగానే ఉంది, అన్నీ వస్తాయి మాకు.
డబ్బులు ఇచ్చిరా? పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చిరా?
డబ్బులు ఏమీ లేదు అయ్యి ఏ పార్టీలు మరి మాకు అందరికి వేస్తాం ఓట్లు ఎటు ఉంటే అట్టే వేస్తాం.
ఏ పార్టీ లేదా? ఇచ్చిరంట కదా బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి రూపాయలు, కాంగ్రెస్ వాళ్ళు రెండు వేల ఐదు వందలు. ఉందా ఓటు ఉందా మీది?
మాకు ఉంది
దేనికి వేస్తారు ఓటు మళ్ళీ?
దేనికో దానికి అన్నీ అవి వచ్చినప్పుడు అన్నీ వచ్చినాయి అనుకోండి.
సరే ఊరు గెలుస్తారంట.
మాకు ఎందుకన్నా బాధ.
సో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మనం చూస్తున్నాము పరిస్థితి. కాంగ్రెస్ నుంచి వాళ్ళు అధికార పార్టీ కాంగ్రెస్ రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారంట, జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు ఇచ్చినారు ఇప్పటివరకు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు.
కాంగ్రెస్ రెండు వేల ఐదు వందలు ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చి ఇంకొక పదిహేను వందలు మళ్ళీ కూడా ఇస్తున్నారట. మొత్తం కూడా విచ్చలవిడిగా, అంటే మామూలుగా ఎన్నికలప్పుడు ప్రచారం టైం ముగిసిన తర్వాత నార్మల్గా ఒక డే ఖాళీ ఉంటుంది ఓటింగ్కి, ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల ముందే ఈ యొక్క ప్రచారం బంద్ చేస్తారు కాబట్టి సో మధ్యలో అంతా కూడా నడుస్తుంటుంది మనకు రకరకాలు ఈ పంపిణీ కార్యక్రమాలు తీసుకుంటా పంపిణీ కార్యక్రమాలు, డబ్బుల పంపిణీ కానీ మద్యం ఇవన్నీ మనం చూస్తుంటాం. కానీ జూబ్లీహిల్స్లో బహిరంగంగా డబ్బులు పంచుతారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదు వందలు ఇస్తే బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు ఇస్తే మహిళలు చెప్తున్నారు. ఒకసారి మాట్లాడలేదు. జూబ్లీహిల్స్లో పరిస్థితి ఎట్లుందమ్మా?
మాకేం మాట్లాడొస్తుందో
జూబ్లీహిల్స్ డబ్బులు ఇస్తున్నారా? పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారా?
ఏమో మాకు తెలియదు.
అమ్మా
మాకు ఇక్కడ ఓట్లే లేవు,
మళ్ళీ తిరుగుతున్నారు
అని మేము పనికి పోతాను తిరుగుతాను డబ్బులు మాకు లేవు.
మీటింగ్లకు. ఓట్లు లేవా జూబ్లీహిల్స్లో? డబ్బులు ఇవ్వలే మీకు ఓటుకు మళ్ళీ
ఓటుకు అది కాంగ్రెస్ ఇరవై ఐదు వందలు ఇచ్చిండు, ఈ టిఆర్ఎస్ నాకు కాదు ఉన్న వాళ్ళకు టిఆర్ఎస్ వెయ్యి.
ఇచ్చిన వాళ్ళకు టీఆర్ఎస్ అయ్యా మళ్ళీ ఇస్తారంట టీఆర్ఎస్ వాళ్ళు.
ఇక తెలియదు ఆ పని మరి.
కాంగ్రెస్ వాళ్ళు అయితే ఓకే టీఆర్ఎస్ వెయ్యి రూపాయలు, బీజేపీ వాళ్ళు
ఇరవై ఐదు వందలు ఇచ్చిండ్లు, వెయ్యి అసలు రూపాయి ఇయ్యలే అంతే.
మొత్తం ఒక్కొక్క ఇంట్లో ఇరవై వేలు ముప్పై వేలు వస్తున్నట్టు ఒక్కొక్క ఐదు
మరి మూడు నాలుగైదు ఓట్లు ఉన్న వాళ్ళకి వచ్చినాయి కదా డబ్బులు.
ఏందాక
ఫ్యామిలీ మొత్తం ఉంటే వస్తాయి, ఒక్కరికి ఉంటే ఎందుకు వస్తాయి?
ఒక పది ఉంటే ముప్పై ముప్పై ఐదు వేలా?
ఆ, ఫ్యా లేదు, ఇంకా ముప్పై వేలు ఎవరికి రాలేదులే. ఎవరికన్నా ఐదుగురికి ఆరుగురికి ఉంటే వస్తాయి.
ఏంది ఈ ఎలక్షన్కి బాగా డబ్బులు పంచుతారంట, నిజమేనా?
ఆ, ఏ- ఇద్దరు పోటీ పడతారు, ఎవరు వస్తారా అని పంచుకుంటారే.
కాంగ్రెస్ అయితే బాగా గుప్పేస్తాడు కాంగ్రెస్.
కాంగ్రెస్ బాగా గుప్తున్నారా?
ఇంకా ఇప్పుడు చీరలు ఇస్తే ఇస్తాడు కదా, అక్కడ ఇస్తాను.
సీరియల్ ఇప్పుడు ఇస్తున్నారు రేవంత్ రెడ్డి. ఎందుకు ఎలక్షన్లప్పుడు మన దసరాకి ఇయ్యలేగా సీరియల్ రేవంత్
ఇప్పుడు మరి ఓటు ఆయనకి వేయాలని వేయాలని అంతే.
రేవంత్ రెడ్డికి వేయాలని వేస్తారా మళ్ళీ ప్రజలు వేస్తారా రేవంత్ రెడ్డికి వేస్తారా?
నాకు ఈడ లేదు, ఏమో తెలియదు అనుకుంటారు మరి.
మామూలుగా మీతో ఏమంటారు, వేస్తాం అక్క అంటారా ఏమంటారా ఏమంటారు అంటున్నారా?
కాంగ్రెస్ వస్తుందని అంటారు అంతే అంటాను.
ఎందుకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినందుగా?
ఇచ్చిండు మొత్తం.
రెండు వేల ఐదు వందలు ఇచ్చినందుకు కాంగ్రెస్ వస్తుంది.
ఇక మనకు తెలియదు.
ఏందమ్మా?